ఈరోజు జనవరి ఫోర్ కదా, ఇద్దరు మహనీయుల పుట్టినరోజు. లూయీ బ్రెయిలీ, అంధుల కోసం లిపి కనిపెట్టిన Louis Braille, Sir Isaac Newton. Newton ఏం చేశాడో తెలుసా? గ్రావిటేషనల్ ఫోర్స్, ఏ వస్తువు పైకి ఎగిరినా భూమికి మళ్ళీ తిరిగి వస్తుందని. అలాగే మనం అందరం చేసేది మనకు తెలియకుండానే every action having the opposite and equal reaction. ప్రతి ఒక్క చర్యకు వ్యతిరేక దిశలో ప్రతి చర్య ఉంటుంది. అందుకని ఎవరన్నా కొట్టంగానే డామును కొడతాం మనం, ఎవరన్నా తిట్టంగానే తిడతాం, కాలెత్తే కాలెత్తాం, చేలెత్తే చేలెత్తాం. కానీ అది కాదు న్యూటన్ చెప్పింది. ఫ్యూయల్ వెనక్కి వస్తుంటే బండి ముందుకెళ్ళడం అంటే ఫోర్స్, వెనక్కి ఫోర్స్ వస్తుంటే ఎదరికెళ్ళడం. ఎవరి యాక్షన్, ఏరోప్లేన్ కానీ ట్రైన్ కానీ వెహికల్స్ కానీ అన్నీ కూడా న్యూటన్ థర్డ్ లాని బట్టే వచ్చినాయి. త్రీ లాస్ ఉన్నాయి కదా. అలాగే గ్రావిటేషనల్ ఫోర్స్, అది కూడా చాలా చిత్రమైంది. ఆయన యాపిల్ చెట్టు కింద కూర్చున్నప్పుడు, అంతకుముందు కూడా యాపిల్ చెట్టు మీద చాలా మంది కూర్చున్నారు, అన్ని కాయలు పండి, అన్ని కంపలు పండి, అన్నీ కింద పడి. ఆయన ఆయన కూర్చున్నప్పుడు ఒక యాపిల్ పండు పడితే యాపిల్ కింద ఎందుకు పడింది, పైకి ఎందుకు పోలేదని ఆయన ప్రశ్నించుకున్నాడు. అంటే విద్యార్థుల్లో ప్రశ్నించుకునే తత్వం ఉండాలి. ఆ ప్రశ్నించుకునే తత్వం ఉంటే మీరు కూడా న్యూటన్లు అవుతారు. పదహారు వందల నలభై మూడులో పుట్టిన న్యూటన్ని ఈ రోజు మన అసెంబ్లీలో చెప్పుకున్నామంటే వాళ్ళ మహనీయులు. అలాగే లూయీ బ్రెయిలీ పుట్టుకతో అంధుడు కాదు అతను, తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా చెప్పులు కుట్టుకునేవాళ్ళు. ఫ్రెంచ్లో, ఫ్రాన్స్లో ఒక పల్లెటూరు వాళ్ళది. ఆయన కూడా తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పులు కుడుతున్నాడు మూడే ఏటే. ఆ మేకు వచ్చి ఒక కంటిలో పడింది, ఒక కన్ను పోయింది. నిదానంగా నాలుగేళ్లకు రెండు కళ్ళు పోయినాయి. జనరల్గా మనం ఏం చేస్తాం, కాలు పోయినా కళ్ళు పోయినా చేయి పోయినా అవయం పోయినా ఇంకేముంది, కుంటి కులాసం, ఇంటికి మోసం, మనం పనికిరాము, అయిపోయింది మన లైఫ్ అయిపోయిందని మంచం మీద కూర్చొని ఆర్డర్లు జారీ చేస్తాం. నాకు అది పట్టరా, నాకు ఇది పట్టరా, నేను ఇది తినాలి, నేను అది తినాలి, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నా జోలికి రావట్లేదు, నన్ను వదిలేశారు, అది ఇదని రకరకాల నిందారోపణ చేస్తాం. కానీ ఆయన పట్టుదలతో చదువుకొని ఫ్రెంచ్లోనే విద్యావేత్త కాకుండా ప్రపంచ దేశాలకు విద్యావేత్త అయ్యి అంధులు వేళ ద్వారా కనిపెట్టే చదువుకునే లిపిని కనిపెట్టాడు. ఇవాళ అంధుల దినోత్సవం పద్దెనిమిది వందల తొమ్మిది అంటే రెండు వందల పద్నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన ఫ్రాన్స్ దేశంలో పుట్టిన ఆయన్ని మన అసెంబ్లీలో ఇవాళ చెప్పుకున్నామంటే ఆ ఇద్దరు మహనీయులు, వాళ్ళిద్దరు కూడా జేజేలు పలకండి. నెక్స్ట్, నిన్న నిన్న జ్యోతిబాయి పూలే భార్య సావిత్రిబాయి పూలే, ఆమె మొట్టమొదటి టీచర్, లేడీ టీచర్ అనమాట. నిన్న మహిళా ఉపాధ్యాయ దినోత్సవం. మరి ఆమె కూడా ఎంతో కష్టపడి పన్నెండేళ్లప్పుడు వివాహమైన భర్త ప్రోత్సాహంతో ఆమె చదువుకొని పూణే నగరంలో, ఇవాళ పూణే నగరం పూణే అనమాట, ఆమె చదువుకొని వెనకబడిన తరగతుల నుంచి వచ్చిన మహిళ. ఆమె ఆ రోజుల్లో ఆడపిల్లలకి విద్యను బోధించడం, ఆడపిల్లలు అంటే ఆడపిల్ల ఇతంతువులు అనమాట. చిన్నపిల్లలు అప్పుడే పెళ్లి చేస్తే భర్త పోయేవాడు, అరవై ఏళ్ళ ముసలోడికి పది తొమ్మిదేళ్ల అమ్మాయికి పెళ్లి చేసేవాడు. అలాంటి వాళ్ళందరికీ చదువు చెప్పింది. అలాగే ఈరోజు పుట్టిన లూయీ బ్రెయిలీ, ఐజాక్ న్యూటన్ లాగే మన బడిలో జయరాజ్ మాస్టర్, ఇంగ్లీష్ మాస్టర్ కూడా పుట్టినరోజు. ఆయన కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
Attention.